ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి తారా చంద్రబలం పరిశీలిస్తే ఈ మీనాక్షి కృత్తికా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార అవుతుంది. కృత్తికా నక్షత్రం వీరికి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు ఫలితాలను ఇస్తాయి. జన్మతార ఉన్న రోజున తప్పనిసరిగా ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఈ రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి పరమమైత్రి తార అవుతుంది ఈరోజు కృత్తిక మంచిది. కానీ చిన్న ప్రయత్నంతో పనులు సాగుతాయి. మీ పని పూర్తి అవుతుంది. చివరిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది ఈరోజు కృత్తికా నక్షత్రము. శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందంగా గడిచిపోతుంది. సృజనాత్మకత పెంపొందించడం, ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. అంటే బాగుందన్నమాట, చాలా బాగుంది ఈరోజు వీరికి. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి నైజంతార అవుతుంది. మంచిది కాదు. ఏ పని చేయకండి, వాయిదా వేసుకుంటే మంచిది. అనవసరమైన ఇబ్బందులు, ఆర్థిక ధన నష్టాలు, భయము, ప్రయాణాల్లో ఇబ్బందులు, ఖర్చులు, కష్టాలు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాలని వస్తే తప్పని పరిస్థితుల్లో మీరు బంగారంతో కూడా నువ్వులను దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల మీకు శుభం జరుగుతుంది. లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల వారికి కృత్తికా నక్షత్రం సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు శుభప్రదం, చాలా బాగుంటుంది. ఏ పని చేసినా కార్యసిద్ధి. వీసాలకు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మీకు కార్యసిద్ధి, అన్ని ప్రాణాల్లో విజయం లభిస్తుంది. ఇంకా పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల వారికి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత. ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఏర్పడుతుంది, అది మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు మానుకోండి, వ్యాపార ఒప్పందాలు చేసుకోకండి, దానివల్ల ధననష్టం జరుగుతుంది, ఇబ్బందులు వస్తాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనుకుంటే అప్పుడు మీరు ఉప్పును దానం చేసి చేస్తే మీకు కొంత శుభఫలితాలు లభిస్తాయి. ఇక మీ నక్షత్రము మీరు ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి కృతికా నక్షత్రము క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగానే ఉంటుంది, అన్నీ చాలా బాగుంటుంది. ఈరోజు ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు బాగుంటుంది, సర్జరీస్ చేసుకోవచ్చు, ఏమైనా ఆపరేషన్ చేసుకోవాలన్నా కూడా. అలాగే క్షేమకరం కూడా.
ఏ పని చేసినా కూడా మీకు ఇందులో చాలా సేఫ్టీ అన్నట్టు ఉంటుంది. ముఖ్యంగా వాహన కొనుగోలు ఈరోజు చేస్తే ఇంకా మంచి ఫలితాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయి. అశ్విని, మఘ, మూల నక్షత్రాల వారికి కృత్తికా నక్షత్రము విపత్తారు అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు, మంచిది కాదు. రాహు అధిపతి కాబట్టి వివాదాలు, ప్రమాదాలు జరిగే, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే మాత్రం బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఇంకా భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి కృత్తిక సంపత్తారవుతుంది. శుభప్రదము. ఆర్థిక వ్యవహారాల్లో బాగుంటుంది. ధన విషయంలో ఇబ్బందులు ఉండవు. వ్యాపార లావాదేవీలు బాగుంటాయి. బుధుడు అధిపతి కాబట్టి ఏ పని చేసినా అంతా వ్యాపార పరంగా, ధనపరంగా బాగుంటుంది. కమ్యూనికేషన్ పరంగా కూడా ఉంది. వార్తాపత్రికలకు సంబంధించిన విషయంలో కానీ, కమ్యూనికేషన్స్, మొబైల్స్ కొనడంలో కానీ చాలా బాగుంటుంది అధిపతి. కార్యానుకూలత, ఏ పని చేసినా కూడా ఈరోజు చాలా బాగుంది. ఇక ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. శుభమస్తు.